గ్రేవీ కూడా బాగా ఇలా పల్చ పల్చగా జారుగా ఉంది. పండు మిర్చి పికిల్ అయితే నాకు నచ్చలేదు. ఇందులోని కొద్ది వరకు ఆయిల్ తక్కువైంది అనిపించింది, కానీ పికిల్ తింటున్నట్టయితే లేదు. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి ఇంకో పికిల్ రివ్యూ వీడియో అనమాట. పార్ట్ మా 4 5 5 పార్ట్ 5. ఎందుకంటే మనం ఆల్రెడీ 4 వీడియోస్ చేసాం పికిల్స్ the. So ఈ పార్ట్ 5 అండ్ 6 కూడా ఎప్పుడో కంప్లీట్ అయిపోవాలి. కాకపోతే మనం కొద్దిగా కావాలనే గ్యాప్ ఇచ్చాం, ఎందుకంటే కొద్దిగా డైట్ ఇది అది అవన్నీ మెయింటైన్ చేయడం వల్ల ఈ పికిల్స్ ఇవన్నీ కొద్దిగా దూరంగా పెట్టాను. చాలా రోజుల తర్వాత నేను కూడా ఒక నాన్ వెజ్ పికిల్ టేస్ట్ చేస్తున్నాను కాబట్టి సో ఈ రోజు ఈ పార్ట్ 5 వీడియో అయితే షూట్ చేస్తున్నాం. మన లాస్ట్ పికిల్ రివ్యూ వీడియోస్ లోని ఈ బ్రాండ్ కోసం ఆల్మోస్ట్ చాలా మంది, అంటే మనకి ఎక్కువ పర్సెంటేజ్ మాత్రం ఈ బ్రాండ్ they ఉండాలి. బట్ నేను కావాలని ఇది లేట్ చేశాను. అందులోని ఏదో joint pickle, chicken joint pickle ఏదో అవైలబుల్ ఉంటే అది ఆర్డర్ చేసి అది ట్రై చేద్దాం అని చెప్పి, బట్ నేను అప్పటి నుంచి చూస్తున్నాను, ఇప్పటికీ అది అవుట్ ఆఫ్ స్టాక్ లోనే ఉంది. అందుకే ఇంకా ఈ పార్ట్ 5 వీడియోలోని మోస్ట్ కామెంటెడ్ బ్రాండ్ అయితే రివ్యూ చేద్దామని ఫిక్స్ అయ్యి అక్కడ నుంచి కొన్ని పికిల్స్ అయితే తెప్పించేశాను. అండ్ దాంతో పాటు వాళ్ళ దగ్గర ఏవో కుకీస్ అండ్ చాక్లెట్స్ అవి కూడా తెప్పించాను. ఈ పికిల్ బ్రాండ్ దగ్గర ప్రైజెస్ ఎలా ఉన్నాయి, వాటి టేస్ట్ ఎలా ఉంది, నిజంగా అంతమంది హైప్ చేస్తున్నందుకు అంతమంది రిక్వెస్ట్ చేసినందుకు వర్తా కాదా కూడా ఈ వీడియోలో చూద్దాం. వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి. జారే లేదు. ఓహో అలాగా, సారీ అమ్మా. సో ఈ రోజు మనమైతే ఈ DP Foods నుంచి అయితే పికిల్స్ తెప్పించాం. ఇంకా ఈ బ్రాండ్స్ నుంచే మనం ఎందుకు పికిల్స్ తెప్పిస్తున్నాము, ఎందుకు ఈ 6 పార్ట్స్ పెట్టానంటే చాలా బ్రాండ్స్, చాలా పికిల్ బ్రాండ్స్ వచ్చాయి. బట్ కొద్దిగా సెల్ఫ్ ప్రమోటింగ్ చేసుకోనో లేకపోతే సోషల్ మీడియా ద్వారా వీటికి కొద్దిగా ఎక్కువ క్రేజ్ వచ్చిందనమాట ఈ బ్రాండ్స్ కి. సో ఎక్కువ కామెంట్స్ వచ్చి మోస్ట్ రిక్వెస్టెడ్ బ్రాండ్స్ నుంచే నేను కొద్దిగా సెలెక్ట్ చేసుకొని వాటి నుంచి అయితే పికిల్స్ తెప్పించి రివ్యూ అయితే చేస్తున్నాను. సో వీటి ప్రైజెస్ అండ్ ఎక్స్ట్రా చార్జెస్ ఏమైనా ఉన్నాయి, ఇందులో ఏం పాజిటివ్స్ ఉన్నాయి, ఏం నెగిటివ్స్ ఉన్నాయి అనేది నేను వీడియో ఎండ్ లో చెప్తాను. ఫస్ట్ అయితే ఇది అన్బాక్స్ చేసేద్దాం. సో ఈ DP Foods లో మనం వచ్చేసరికి ఒక 4 పికిల్స్ అయితే తెప్పించాను. కొన్ని బ్లాక్ కవరు, కొన్ని గ్రీన్ కవరు, కొన్ని వైట్ కవర్లు, రకరకాల కవర్లు ప్యాక్ చేశారమ్మా. ఇంకా ప్యాకింగ్ అంతా అందరిలాగే ఇంకా నార్మల్ గానే ఉంది, డబుల్ ప్యాకింగ్ చేశారు. మల్టీ కలర్ అమ్మా, అంటే ఒకే ప్యాకింగ్ చూసినా బోర్ కొట్టేస్తుంది ఏమని చెప్పి రకరకాల ప్యాకింగ్ ఏమో. సో ఈ బ్లాక్ లో ఉండేది ఒకటి వచ్చేసరికి పండు మిర్చి, ఒకటి వచ్చేసరికి మటన్, ఈ గ్రీన్ లో ఉండేది వచ్చేసరికి చికెన్ పికిల్, ఈ వైట్ లో ఉండేది వచ్చేసరికి ప్రాన్ పికిల్. వీళ్ళ దగ్గర హ్యాండ్ మేడ్ చాక్లెట్స్ కూడా బాగా ఎక్కువ ట్రెండ్ అవుతుంది. DP love bites అని చెప్పి హ్యాండ్ మేడ్ చాక్లెట్స్ కూడా తెప్పించాను. ఆ రిచ్నెస్, ఆ క్వాలిటీ ఎలా ఉందనేది చూస్తాను అంతే. అండ్ దాంతో పాటు వీళ్ళ దగ్గర ఈ కుకీస్ కూడా ప్రమోట్ చేస్తూ ఉంటారు కాబట్టి ఈ రెండు కూడా నేను తెప్పించేశాను. ఇంకా ఫస్ట్ అయితే మనం ఈ కుకీస్ ట్రై చేద్దాం. నాకు ఈ కుకీస్ ప్యాకింగ్ చాలా ప్రీమియం గా అనిపించింది. ఇంకా కొద్దిగా ఇంప్రూవ్ అవ్వచ్చు, బట్ ఈ ప్రైస్ కి మనకి ఇచ్చిన ఈ బ్రాండింగ్ అండ్ ఈ ప్యాకింగ్ అయితే నిజంగా ఇంప్రెసింగ్ గా అనిపించింది నాకు. వావ్ అమ్మా, ఒక్కొక్క కుకీస్ కి ఒక్కొక్క ప్యాకింగ్ అమ్మా. అది కవర్ మళ్ళీ ఓపెన్ చేసి ఉంచితే మెత్తబడిపోతాయేమని చెప్పి దేనికి అది సెపరేట్ గా ప్యాకింగ్ కూడా చేశారు. 14 పీసెస్ వచ్చాయి. సో ఈ వీడియో టేస్టింగ్ వరకే నాది, మిగతా అప్పుడు మనం పికిల్స్ గానీ ఇవి గానీ ఇంక తినం. ఒక్క బిస్కెట్ ఎలా ఉందో టేస్ట్ చేస్తాను. ఎసెన్స్ భలే వస్తుందమ్మా. ఇవి వచ్చేసరికి పిస్తా కుకీస్, స్మెల్ బాగుంది.
మరీ ఇది ఒక ప్రీమియం కుకీస్ ఉంటాయి కదమ్మా, అలా అయితే లేదు. చిన్న బేకరీస్ లోని కొన్ని కుకీస్ వస్తాయి, ఆ ఎసెన్స్, ఆ ఫ్లేవర్, ఆ టేస్ట్, షుగరీ టేస్ట్ అలా ఉంది. అంటే ఒక ప్రీమియం కుకీ టేస్ట్ అయితే లేదు. బట్ మనం చిన్నప్పుడు ఇలాగ ఒక బేకరీస్ లోకి వెళ్ళి మనం 2-3 రూపీస్ కి కొన్ని కుకీస్ తీసుకునే వాళ్ళం కదా, కొద్దిగా షుగరీ టేస్ట్ వచ్చి కొద్దిగా లోకల్ ఆ టేస్ట్ వస్తుంది కదా, అలా ఉంది. బట్ బాగుంది. కుకీస్ లో మాత్రం మొన్న తెచ్చాను చూడు హైదరాబాద్ నుంచి ఓస్మానియా బిస్కెట్స్ the, అది నోట్లో ఇలా పెట్టగానే కరిగిపోతుంది, అలాగా మెల్ట్ అయిపోద్ది. టీలో ముంచుకొని తింటే సూపర్. సుభాన్ బేకరీ నుంచి తీసుకుని వచ్చాను, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి వీళ్ళ హ్యాండ్ మేడ్ చాక్లెట్స్. ఈ పిస్తా చాక్లెట్స్ తో పాటు బాక్స్ కూడా ఇచ్చారు కాబట్టి మమ్మీకి యూజ్ అవుద్ది. ఏం వేసుకుంటాం ఇందులోని? కారపొడి, శనగపప్పులు ఇవన్నీ పట్టవమ్మా, మరీ అంత క్వాంటిటీలో తెచ్చుకోం కదా. కర్రీలేసి ఇచ్చేస్తావు ఇందులో. ఇవి వచ్చేసరికి పిస్తా చాక్లెట్స్.
ఏం మొహంలో పెట్టు.
పంటికి అంటేస్తుంది, గమ్మీగా అలా ఉంది. అంటే సిల్కీ స్మూతీ అలా అలా ఉంటుంది చూడు ప్రీమియం చాక్లెట్స్, అలా లేదు. ఇప్పుడు కాఫీ బైట్ అలాంటివి తింటామా, పంటికి ఇలా అంటేసుకొని గమ్మీగా అయిపోతుంది, నోరంతా గమ్మీ గమ్మీగా అలా ఉంది. పర్లేదు, బాగానే ఉంది. నేనైతే నాకు కొద్దిగా ప్రీమియం ఆ సిల్కీ స్మూతీ ఆ చాక్లెట్స్ అలాంటివి ఇష్టం. బట్ ఇది కూడా ఇష్టపడిన వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి నచ్చొచ్చు. వీళ్ళ దగ్గర Pickles ట్రై చేసేద్దాం. సో 4 Pickles అయితే తెప్పించాను. ఇవన్నీ ఒకసారి బౌల్లోకి అన్ప్యాక్ చేసేసి తర్వాత మంచిగా రైస్ లో కలుపుకొని టేస్ట్ చేసేద్దాం. పాస్ట్ లో నేను ఆల్రెడీ మనం కొన్ని మంత్స్ బ్యాక్ చెప్పినలాగా మిగతావన్నీ కూడా అంటించుంటే బాగుండేది. అంటే లైక్ ఓన్లీ బ్రాండింగ్ వరకు అంటించారు. ఇక్కడ మనకి మళ్ళీ మ్యానుఫ్యాక్చరింగ్ డేట్లు ఇవన్నీ అందరూ ఫాలో అవుతున్నారు ఈ మధ్యన. మ్యానుఫ్యాక్చరింగ్ డేట్లు అండ్ ఎక్స్పైరీ డేట్లు, ఎంత క్వాంటిటీ ఉంది, ఏంటి ప్రైసింగ్, అదంతా వెనకతలు అంటించడం. వీళ్ళు ఏ ప్యాకెట్ కూడా అంటించలేదు. ఫాలో అయ్యి ఉంటే బాగుండేది. రూపాయో 2 రూపాయలు ఉంటది ఆ స్టిక్కర్. కావాలంటే Pickles లోనో ఎందులోనో మీరు ఆ 2 రూపాయలు రూపాయి పెంచుకొని ఆ స్టిక్కర్ అంటించేస్తే అందరికీ మంచిది, కస్టమర్ కి మంచిది, మీకు మంచిదే. ఇట్స్ పండు మిర్చి. అంటే ఆ గ్రేవీ అలా ఉంది కదా, పులవచారు లాగా. ఇందులో ఆయిల్ చూడు ఎంత ఉందో. ఇందులోనేమో ఆయిల్ ఎక్కువ అయిపోయింది, ఇందులోనేమో ఆయిల్ తక్కువ అయిపోయింది. చూడండి, ఎక్కువ ఉన్న బాధే, తక్కువ ఉన్న బాధే. సో గైస్ ఫైనల్ గా అన్ని అన్ప్యాక్ చేసేసాను. ఒక ప్రాన్ పికిల్లోని కొద్దిగా ఆయిల్ మరీ ఎక్కువ పడినట్టు అనిపించింది, ఇది కొద్దిగా ఆయిల్ తక్కువ ఉంది. ఇంకా టెక్స్చర్ వైజ్ కూడా మనం ఇప్పుడు దాకా తెప్పించిన Pickles అన్నిటికంటే ఈ పికిల్ తాలూకా టెక్స్చర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. లైక్ ఉలవచారు ఆ గ్రేవీ వస్తుంది చూసారా, ఆ గ్రేవీ టైప్ టెక్స్చర్ అయితే ఉంది. మరి టేస్ట్ ఎలా ఉంటది ఏంటి అనేది కూడా చూద్దాం. అండ్ ఇప్పుడు దాకా తెప్పించిన Pickles లోని ఇది బెస్టా ఏ పొజిషన్ లో ఉందనేది కూడా మనం డిసైడ్ చేద్దాం లాస్ట్ లో. ఫస్ట్ వెజ్ తో స్టార్ట్ చేద్దాం. పండు మిర్చి పికిల్ అయితే ఉంది, చూడండి ఎంత ఎర్రగా ఉందో. మంచిగా అన్నంలో కలుపుకొని రెడ్గా స్పైసీగా ఉండబోతుందేమో. కలర్ అయితే చాలా బాగుంది, చాలా టెంప్టింగ్గా ఉంది. చలో టేస్ట్ చేద్దాం. చెయ్యండి, చిన్నప్పుడు అమ్మ గోరుముద్దలు పెట్టినట్టు నేను కూడా గోరుముద్దలు పెడతాను. దా.
ఎలా ఉంది? లైట్ స్వీట్నెస్ వచ్చింది కదా స్టార్టింగ్.
మేబీ చిన్న బెల్లం వేసుకో.
అంటే నేను కొద్దిగా స్పైసీ, అంటే నేను ఇంతకుముందు కూడా పండుమిర్చి పికిల్ తిన్నాను. అదేంటంటే తినగానే ఆ ఘాటు తగలడం, ఆ స్పైసీనెస్ తగులుతుంది. ఇది కొద్దిగా స్టార్టింగ్ ఎలాగా కొద్దిగా చారులోని మనం బెల్లం వేసేస్తే ఎలా ఉంటది టేస్ట్ వస్తుంది, అలా వచ్చింది. కొద్దిగా లైట్ స్వీట్నెస్ తగిలింది, కారం లేదు, not spicy, okay taste నా వరకు అయితే.
Not spicy.
సో నెక్స్ట్ వచ్చేసరికి మనం ఈ చికెన్ పికిల్ ట్రై చేద్దాం. ఇందులోని కొద్ది వరకు ఆయిల్ తక్కువైంది అనిపించింది కానీ పర్లేదు, ఇంకా ఆ టెక్స్చర్ కూడా మనకి కొద్దిగా గ్రేవీ గ్రేవీగా పికిల్ కూడా టేస్ట్ చేద్దాం కొద్దిగా. అంటే ఇప్పుడు దాకా వచ్చిన పికిల్స్ కంటే ఇది కొద్దిగా గ్రేవీ గ్రేవీగా ఆ టెక్స్చర్ అదంతా చాలా డిఫరెంట్గా ఉంది. పీసెస్ చాలా హార్డ్గా ఉన్నాయి. మంచిగా అన్నంలో కలుపుకొని టేస్ట్ చేద్దాం. సో ఈ పీసెస్ అయితే కొద్దిగా గట్టిగా ఉన్నాయి. మనం చికెన్ గ్రేవీ ఎలా చేసుకుంటాం దగ్గరగా చేసుకుంటే అలా ఉంది. మమ్మీ దా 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 కొద్దిగా గ్రేవీ టైప్ ఒక కర్రీ కలుపుకొని తింటున్నట్టు ఉంది కదా, మరి పికిల్ తింటున్నట్టు కాదు కానీ ఒక చికెన్ కర్రీ కలుపుకొని తింటున్నట్టుంది. కొంతమంది గట్టిగా చేస్తారు, కొంతమంది మెత్తగా చేస్తారు. బట్ ఇది కొద్దిగా ఓవర్ హార్డ్ ఉంది, బట్ ఫ్లేవర్ ఉంది అందులో, బాగుంది గ్రేవీ కూడా. టేస్టింగ్ సాల్ట్ తాలూకా టేస్ట్ ఏమైనా వచ్చిందా? పికిల్ తింటున్నట్టయితే లేదు, ఒక కర్రీ చికెన్ కర్రీ తింటే ఎలా ఉంటుందో అలానే ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి మనం ఈ మటన్ పికిల్ ట్రై చేద్దాం. బా ఈ మటన్ తాలూకా గ్రేవీ టెక్స్చర్ కూడా అలానే ఉంది. మంచిగా కలిపేసుకొని అసలు పిక్కిల్ కలుపుతుంటే ఆ టెంప్టింగ్, అది మౌత్ వాటరింగ్, తినేస్తామని తెలిసినా సరే మౌత్ వాటరింగ్ వచ్చేస్తుంది. ఇది ఓకే, చికెన్ కంటే ఇది పర్లేదు, ఇలా విడిస్తే విడిపోతుంది. చలో ఇది కూడా ఒకసారి టేస్ట్ చేసేద్దాం. మటన్ పీసెస్ కొద్ది వరకు సాఫ్ట్ గా ఉంది, పర్లేదు. చికెన్ మరీ ఎక్కువ హార్డ్ గా ఉంది. ఇందాక మనం చికెన్ గ్రేవీ ఎలా ఉందో సేమ్ టేస్ట్.
ఇంకేమనుకుంటా?
నాకు ఇందాక చికెన్ గ్రేవీ ఇది గ్రేవీ సేమ్ అనిపించింది, గ్రేవీ ఏం డిఫరెన్స్ అనిపించలేదు. పర్లేదా, బానే ఉందా? So last but not least prawn pickle. ఇందులోని ఆయిల్ కొద్దిగా ఎక్కువైంది, అందుకే ఇంకా గ్రేవీ కూడా బాగా ఇలా పల్స్ పల్స్గా జారుగా ఉంది. ఇది ఎలా ఉందో టేస్ట్ చేసేద్దాం. ఆ చికెన్ గ్రేవీ మటన్ గ్రేవీ ఆ టెక్స్చర్ డిఫరెంట్గా ఉంది. ప్రాన్ గ్రేవీ అయితే ఇంకా పల్స్ ఇంకా ప్రాన్ పులుసు లాగే ఉంది. మంచిగా కలిపేసుకొని ప్రాన్ పికిల్ కూడా టేస్ట్ చేసేద్దాం. పీసెస్ హార్డ్గా ఉన్నా మంచి ఫ్లేవర్ఫుల్ గా, మరీ ఎక్కువ ఫ్లేవర్ ప్రాన్ ఫ్లేవర్ పోకుండా అలా ఉంది. అంటే గ్రేవీ అంతా ఏంటంటే ఒక కర్రీ టైప్ గ్రేవీ అయితే ఉంది. అన్ని గ్రేవీస్ ఇంకా సిమిలర్ టేస్ట్, అంటే దేనికి అది సెపరేట్ గా ఉన్నట్టు అదేం లేదు. అండ్ ఇంకోసారి నేను చికెన్ పికిల్ టేస్ట్ చేశాక చికెన్ పీసెస్ కొద్దిగా ఎక్కువ సాల్టీగా అనిపించింది నాకు. ఈ ప్రాన్ అండ్ మటన్ బాగానే ఉంది కానీ చికెన్ పీసెస్ కొద్దిగా ఎక్కువ సాల్ట్ ఎక్కువ ఉన్నట్టు అనిపించింది. అంటే ఎక్కువ ఓవర్ స్పైసీనెస్ కానీ అలాంటివి ఏం లేకుండా ఇంకా నార్మల్ గా ఉంది. అంటే మరీ తోపు తురుము కాదు కానీ బాగున్నాయి టేస్ట్. బట్ నాకు ఒక పికిల్ తింటున్న ఫీలింగ్ అయితే రాలేదన్నమాట. లైక్ ఒక స్పైసీనెస్, ఒక పికిల్ తలక ఆ టెక్స్చర్ కానీ అది కానీ అలా అనిపించలేదు. ఒక మనం ఏదో ఒక చికెన్ కర్రీ గ్రేవీ చేసుకుంటే ఎలా ఉంటది, కొద్దిగా థిక్ గ్రేవీ చేసుకుంటే టేస్ట్ ఎలా ఉంటుందో అలానే అనిపించింది. నాకు పండు మిర్చి పికిల్ అయితే నాకు నచ్చలేదు. First chicken, next prawn, third mutton నాకు. అండ్ దాంతో పాటు ప్యాకింగ్ విషయంలోకి వస్తే నాకు ఈ కుకీస్ తాలూకా ప్యాకింగ్ బాగా నచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి మనకి లోకల్ బేకరీలో దొరికే కుకీస్ టైప్ లో ఉంటది. ఈ చాక్లెట్స్ కూడా అంతే, మనకి లోకల్లో దొరుకుతాయి కదా, కొద్దిగా ఆ చివీనెస్, ఆ గుయినెస్, అలా ఉందన్నమాట. సో మరి ఎంతమంది ఇక్కడ ట్రై చేశారు అనేది నాకు తెలియదు. మీరు ఒకవేళ ఇక్కడ ట్రై చేసి ఉంటే మీకు వీళ్ళ దగ్గర టేస్ట్ ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ లో డెఫినెట్ గా చెప్పండి. నా వరకైతే పర్లేదు, బాగానే ఉంది అనిపించింది. పండు మిర్చి పికిల్ ఒకటి పక్కన పెడితే నాన్ వెజ్ పికిల్స్ అన్ని సాల్ట్ ఇటు అటు అయింది కానీ మిగతాదంతా పర్లేదు, బాగానే ఉంది. అండ్ ప్రైజింగ్ విషయంలోకి వస్తే చికెన్ బోన్ పికిల్ ఆర్డర్ పెట్టాను నేను, 250 grams 280 rupees. Prawn pickle 250 grams వచ్చేసరికి 450 రూపీస్. పండు మిర్చి పికిల్ 250 గ్రామ్స్ వచ్చేసరికి 180 రూపీస్. పిస్తా చాక్లెట్స్ 15 చాక్లెట్స్ ఉన్నాయి, చిన్న చిన్నవి, అవి వచ్చేసరికి 180 రూపీస్. మటన్ బోన్లెస్ పికిల్ వచ్చేసరికి 250 grams 580 rupees. Butter almond cookies order పెట్టాను నేను, బట్ అది లేదని చెప్పేసి పిస్తా రిప్లేస్ చేశాను అనమాట. సో దాని ప్రైస్ వచ్చేసరికి 350 రూపీస్. టోటల్ గా మనకి 2020 రూపీస్ అయింది. షిప్పింగ్ చార్జెస్ ఏం తీసుకోలేదు, ఫ్రీ షిప్పింగ్ వచ్చింది మనకి. మనకి బిల్ వచ్చేసరికి 2020 రూపీస్ అయితే అయ్యింది. ఇది మన ఐటమ్స్ అండ్ బిల్ ఇది. కొంతమంది ఇంకా 200 300 అలా చార్జ్ చేస్తున్నారు. అదిగే సంగతి. ఇంకా ప్రైజెస్ విషయంలోకి వస్తే పర్లేదు, అటు మరీ హైగా లేదు, మరీ బడ్జెట్ అంటే లోగా కూడా లేదు, మీడియం ప్రైజింగ్ అయితే ఉంది. నేను చాలా రోజుల తర్వాత పికిల్స్ ట్రై చేశాను కాబట్టి ఇటు సైడ్ డైట్ అవన్నీ మేనేజ్ చేసుకుంటూ కంటిన్యూస్ గా తినలేను కాబట్టి ఇది మన లిస్ట్ లో ఉంది. అండ్ నాకు కూడా నాన్ వెజ్ పికిల్స్ తినాలనిపించిందని ఇంక ఇక్కడ నుంచి ఆర్డర్ చేసి ఈ పార్ట్ 5 వీడియో అయితే చేశాను. ఇంకా మనకి పార్ట్ 6 వీడియో కూడా ఉంది ఇంకొక బ్రాండ్ నుంచి. ఆ బ్రాండ్ ఏమై ఉంటుందో కింద గెస్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇంకెవరి దగ్గర మనం పికిల్స్ ట్రై చేయాలి, లేకపోతే ఈ పికిల్స్ అనే కాదు హోమ్ ఫుడ్స్ కానీ లేకపోతే ఇంకెవరిదైనా బ్రాండ్స్ కానీ రెస్టారెంట్స్ కానీ ఏమైనా ఉంటే ఆ రెస్టారెంట్స్ ఏం మనం రివ్యూ చేయాలో కింద కామెంట్ చేయండి. అండ్ మన వెయిట్ లాస్ జర్నీ అంటే చాలా మంది రీసెంట్ వీడియోస్ లోని చాలా సన్నం అయిపోయావు, చాలా ఇది అయిపోయావు అంటే లైక్ దాని గురించి చెప్పమంటున్నారు. ఫుడ్ వీడియోస్ చేస్తూ కూడా నేను ఇవన్నీ ఎలా మేనేజ్ చేయగలిగాను అనేది ఒక వీడియో చేస్తాను. అది గైస్ DP Foods నుంచి పికిల్ రివ్యూ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.